ఉర్దూ జర్నలిజంలో ఇరవై ఏళ్లకు పైగా విశిష్ట సేవలందించిన వరంగల్ జిల్లాకు చెందిన సీనియర్ ఉర్దూ ఫోటో జర్నలిస్ట్ ముహమ్మద్ మాషూక్ షరీఫ్‌కు వరంగల్ ఉర్దూ జర్నలిస్టులు, మేధావులు ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించారు. వరంగల్‌లోని ఎల్బీనగర్ గోల్డెన్ గెస్ట్ హౌస్‌లో జరిగిన ఈ కార్యక్రమంలో నగరంలోని ప్రముఖ పాత్రికేయులు, రచయితలు, మేధావులు పాల్గొన్నారు. కార్యక్రమానికి ప్రముఖ పాత్రికేయుడు ఎస్ఎం సయీద్ అధ్యక్షత వహించగా, ప్రముఖ ఉర్దూ జర్నలిస్టులు వహీద్ గుల్షన్, అక్బర్ జియా, ఎంఏ నయీమ్, అలీం దానిష్, మిర్జా రియాజ్ బేగ్, అఖ్తర్ హుస్సేన్, ముహమ్మద్ మునవ్వర్, సయ్యద్ నిజాముద్దీన్, ముహమ్మద్ షేక్ జావేద్ పాటు ముస్తాక్ హుస్సేన్, ముహమ్మద్ జాఫర్, అజీజ్ బేగ్, ముహమ్మద్ అయూబ్, జాఫర్ మాలిక్ కూడా మేధావులలో చేర్చబడ్డారు. ఈ సందర్భంగా సీనియర్ ఫోటో జర్నలిస్ట్ ముహమ్మద్ మాషూక్ షరీఫ్ సేవలను వక్తలు కొనియాడుతూ ఉర్దూ భాషకు, జర్నలిజానికి సేవలు చేయడం మహోన్నతమైనదని, గత రెండు దశాబ్దాలుగా ఆయన కెమెరా ద్వారా భాషకు సేవలందిస్తున్నారన్నారు. అతని కృషి, అంకితభావం మరియు వృత్తి నైపుణ్యం అన్ని స్థాయిలలో గుర్తింపు పొందాయి. ఉర్దూతో పాటు ఫోటో జర్నలిజానికి కొత్త కోణాన్ని అందించాడు. కార్యక్రమానికి ఉర్దూ ఉర్దూ జర్నలిస్టులు మరియు ఇతరులు పాల్గొన్నారు.